మనం ఏడవాల్సిన పరిస్థితి లేదు. బీసీ ముఖ్యమంత్రి కాలేదు, కాలేదు. ఎందుకైతాడు? ఎవడెందుకు ఇది చేస్తాడు? రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? అసలు బీసీలకు దమ్మేడుంది, బీసీలకు పరిపాలన చేసే శక్తి ఎక్కడుంది? మీరు ఎవరు చదివినో లేదో పేపర్లో వచ్చింది, నేను చదివిన. బీసీలకు దమ్ము లేదంటారు. దమ్ము ఉందని రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏం రెడ్లను తిట్టాల్సిన అవసరం లేదు, వేరే పాలక కులాలను తిట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ తిట్టుకోవాల్సిన అవసరం ఉంటే మనం మనల్నే తిట్టుకోవాలి. మనమే చేతగాని వాళ్ళం అన్నట్టుగా మనల్ని మనం తిట్టుకోగలిగితే మనం సక్సెస్ఫుల్ అవుతుంది. మన లోపాలు ఎక్కడున్నాయి, మన లోపాలను వెతుక్కోవాల్సినటువంటి అవసరం ఉంది. మెయిన్గా ఏంటంటే ఈ ఓబీసీలు ఎవరైతే ఉన్నారో ఓబీసీల మీద ఎంబీసీలకు నమ్మకం లేకుండా ఉంది, సంచార జాతులకు నమ్మకం లేకుండా ఉంది. నేను ఓబీసీ తరపు నుంచి లీడర్ ఎస్టాబ్లిష్ కావాలి. ఈయన ఏంటంటే ఎంబీసీలను సంచార జాతుల్ని చేరదీస్తే ఏంటంటే మనం విజయవంతం అవుతాం. ఇక ఇంతకన్నా ఎందుకంటే నా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఎక్కువసేపు మాట్లాడలేను. నా మన్నించి సెలవు తీసుకున్నాను.
ధన్యవాదాలన్న. చాలా రోజుల తర్వాత మీ ఉపన్యాసం విన్నాం. ఈ అవకాశం కల్పించిన ప్రభంజనకు, సందేశం ఇచ్చినటువంటి పెద్దలు సూర్యప్రకాష్ గారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇప్పుడు మిత్రుడు ఓరుగంటి వెంకటేశ్వర్లు ఉన్నారా? లేరా? సత్యనారాయణ వచ్చి తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఒక్క నిమిషం, సమయం అయిపోతుంది కాబట్టి మనిషికి ఒక నిమిషం మాట్లాడదాం. ఉన్న వాళ్ళమందరం కూడా దయచేసి టైం మెయింటైన్ చేద్దాం.
ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమావేశం ప్రత్యామ్నాయ రాజకీయ అనివార్యత ఏదైతే ఒక రాజకీయ పార్టీ ఈరోజు అవసరమో అనేటువంటి పరిస్థితి వచ్చినటువంటి కాలంలో నేను ఒకటైతే చెప్పగలుగుతున్నా, రెండు మూడు అంశాలు చెప్తాను. ఒకటి, బీసీల రాజకీయ పార్టీ ఏదైతే ఉందో ఈ బీసీల ఒక ఐక్యత ఈరోజు ఉన్నటువంటి బీసీలు, మెజారిటీ ఉన్నటువంటి బీసీలు, మరి మెజారిటీ బీసీలు అనేకమైనటువంటి చిన్న చిత్క బీసీ సంఘాల్లో ఎవరికి వారు వాళ్ళ వాళ్ళ 10 మంది 5 మంది కలిపి ఒక సంఘాలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. మరి 10-5 మంది కూడా పెట్టి పార్టీలు పెట్టినటువంటి సంఘటన మన వేదిక మీద కూడా ఉన్నారు. ఎక్కడ కూడా ఒక కాలిస్తే 10 మందిని కూర్చోలేనటువంటి సంఘాలు కూడా ఉన్నాయి. దయచేసి అన్యతగా భావించొద్దని, నేను చిన్నవాడిని వయసులో ఖచ్చితంగా రెండు మూడు అంశాలు అయితే నిర్మాణమైన అంశాలు చెప్పదలుచుకున్నాం.
ఈ 10-15 మంది ఉన్నటువంటి కలిసినటువంటి ప్రతి ఒక్కరు సంఘాలు పెట్టుకుంటూ పార్టీలు పెట్టుకుంటూ పోతున్నాం. మరి ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ సార్ అనుభవంలో కానీ వయసులో కానీ మరి పెద్దవారు. మరి వారు చాలా 1967 నుంచి తెలంగాణ ఉద్యమం అంతకుముందు ఇప్పుడు జరుగుతున్న కాలం అంతా చూసుకుంటూ వస్తున్నాడు. మరి ఈ పార్టీలన్నిటినీ, ఈ సంఘాలన్నిటిని, ఈ బీసీ సంఘాలని, బీసీ పార్టీలను, ఈ అనేకమైన పార్టీలను కనుక ఒక వేదిక మీద తీసుకురాగలిగితే నల్లా సూర్యప్రకాష్ అన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బహుజన పార్టీకి, బహుజన సమాజ్ పార్టీకి అధ్యక్షుడిగా ఉండి ఆనాడు ఏమీ లేనటువంటి తెలంగాణ జిల్లాలో తిరిగి మరి ఒక నిజాం కాలేజీలో లక్షల మందితో మీటింగ్ పెట్టి గ్రామ గ్రామాన్ని తిరిగి చేసి అంత నిర్మాణం చేసినా కూడా ఈరోజు మళ్ళా ఎక్కడికో ఒక మూలకి వెళ్ళిపోయింది. అంటే ఒక నాయకుడు ఒక శక్తివంతా ఉపయోగించి కూడగట్టి తీసుకొస్తే కూడా మళ్ళీ ఇంకొక నాయకుడు, ఆ నాయకుడు చేసినటువంటి విధి విధానాలని, ఆ ఆలోచనను అంతా తీసుకొని మరి వారి యొక్క అనుభవాలను తీసుకొని ఇంకో తర్వాత వచ్చే నాయకుడు దాన్ని కొనసాగిస్తే కనుక కొంత ముందుకు పోతుంది. ఈరోజు తెలంగాణలో తెలంగాణ ఉద్యమం ఏర్పడేటప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ కన్నా చాలా మేధావి. మరి ఆయనే ఏమైనా చేసిందంటే ఈ తెలంగాణ సమస్య మీద కావాలంటే ఒక ఫోకస్ లీడర్ కావాలి, ఒక ప్రజల ఐడెంటిఫికేషన్ కావాలి, ఒక వెలుగు వెలిగే ఒక ఫేస్ కావాలని ప్రయత్నం చేసి ఇదే ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి గారిని అనేక సందర్భాలలో చెప్పి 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 రేపొస్తా మాపొస్తా, రేపొస్తా మాపొస్తా అని చెప్పి చెప్పినటువంటి నాయకుడు తన యొక్క చివరి ఆలోచన వరకు, చివరి రోజు వరకు కూడా చూసి సారు ఈరోజు రాడు, ఇలాంటి వాళ్ళు కావాలని మనం కోరుకున్నాం, ఫేస్ వాల్యూ ఉన్న నాయకుడు కావాలని కోరుకున్నాం, కానీ ఈయన వస్తలేడని చెప్పి ఆయన యాసతోని వెళ్ళిపోయాడు, అమెరికాకి వెళ్ళిపోయాడు. తర్వాత 2 నెలలకు మళ్ళీ ఆయనకు పంపు కొట్టి పంపు కొట్టి పంపు కొట్టి తీసుకొస్తే అప్పుడు తనకు అక్కడ ప్రాబ్లం జరిగింది. ఆ ప్రాబ్లం జరిగిన తర్వాత ఆ యొక్క ప్రాబ్లాన్ని, ఇక్కడ ఉన్నటువంటి అవసరాన్ని అనుగుణ్యంగా ఆసరాగా చేసుకొని వచ్చి తెలంగాణ కోసం పోరాడిండు. అందరు నాయకుల యొక్క ప్రతి ఒక్క ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి యావత్ ప్రజలందరూ కూడా ఉద్యమిస్తేనే ఈరోజు తెలంగాణ ఏర్పడింది. అదేవిధంగా నేను ముఖ్యంగా చెప్తున్నా, నిర్మాణం లేకుండా సరైన నిర్మాణం, ఐక్య సంఘటన, ఎత్తుగడలు, ఈ మూడిటిని సకాలంలో సరైన టైంలో మనం కలుపుకొని పనిచేయకపోతే మన చేతుల్లో ఏమి రాదు. కాబట్టి అన్నగారికి చెప్తున్నా, నేను ఒకటే మనవి చెప్తున్నాను, ఈ రోజు ఉన్నటువంటి సంఘాలను, ఇంకా చాలా సంఘాలు ఉన్నాయి, చాలా పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలను ఈరోజు 100 మందితో చేసినటువంటి పార్టీ సభ్యులతో మరి రాబోయే రోజులలో ఒక 200 మందిని కనీసం సంఘాలను ఐక్యం చేయడానికి కొంత ప్రయత్నం చేసి ఒక పార్టీని రాబోయే 5 ఏళ్లలో ఏర్పాటు చేస్తే కనుక చాలా బాగుంటుందని కోరుకుంటున్నా. పెద్దలకు తెలుసు ఈ విషయం, అయినప్పటికీ ఒకసారి నా యొక్క ఆలోచన గుర్తు చేస్తున్నా. కాబట్టి సంఘాలలో ఉన్నటువంటి పార్టీలో ఉన్న నాయకుల్ని ఒక వేదిక తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. దానిలో భాగంగానే నేను కూడా అన్న చేసే కార్యక్రమంలో మరి ఐక్య సంఘటనలో నేను కూడా కలిసి వస్తానని పేరు చెప్తూ వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
ధన్యవాదాలన్నా. శ్రీశైలం కుర్మ తొందరగా.
మెదక్ జిల్లా, మాది మెదక్ జిల్లా, ఉస్మానియా యూనివర్సిటీ. నేను అప్పుడు రెండు విషయాలు మాట్లాడి నేను ముగించేస్తాను. ఏం లేదు, ఒక వెల్మాయనకు ఒక రాజకీయ పార్టీ ఉంది, ఒక రెడ్డి ఆయనకు ఒక రాజకీయ పార్టీ ఉంది. మిగతా వాళ్ళకి ఇంకా ప్రత్యామ్నాయంగా ఇంకొక పార్టీ కావాలన్నదే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం అని నేను అనుకుంటున్నాను. వెలుమల్లో పాలిస్తురు, వెలుమల్లో ఉన్నది సంపద చేతిలో పట్టుకున్నారు. తర్వాత రెడ్డి ఆయన వచ్చిండు, రెడ్డి ఆయన సంపద చేతిలో పట్టుకున్నాడు. 100కి 85% ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలైనటువంటి మనకు ఏ పార్టీ పెట్టినా కొన్ని రోజులకు మాత్రమే కాల గర్భంలో కలిసిపోతుంది. కానీ అది అధికారంలోకి వచ్చేటటువంటి స్థాయికి ఏ రోజు రాలేదు. మా తరం కాదు, మా తాతల తరం నుంచి కూడా అదే పరిస్థితిలో ఉంది. కానీ ఏ ఏ ఏ రాజకీయ పార్టీని కూడా నిలువరించేటటువంటి పరిస్థితిలో ఈ రెడ్డి వెల్మ రాజ్యాలు మనని అలా చేయడానికి ప్రయత్నం చేయలేవు. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని చెప్పి ఇటువంటి మీటింగ్లు, వందల మీటింగ్లు పాల్గొన్నాం. ఇక్కడ మా సాంబశివన్న చాలా ఉద్యమాలలో పాల్గొని ఉన్నాడు. మా సాంబశివన్న ఆధ్వర్యంలో చాలా బీసీ ఉద్యమాలు కూడా చేసింది. ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, మేము ఈ ఉస్మానియా యూనివర్సిటీలో చాలా ఉద్యమాలకు అన్ని బీసీ వేదికలనే పెడతారు, అన్ని బడుగు బలహీన వర్గాల వేదికలనే పెడతారు. కానీ అవి వాడు రేపు తెల్లారి చూసేసరికి పోయి ఆడేముంటాడంటే ఓ రెడ్డోని దగ్గరనో వెల్మోని దగ్గర పక్కనో నిలబడి ఫోటో దిగుతాడు, కండు వేసుకుంటాడు, సపోర్ట్ దాకా వచ్చి మళ్ళా వచ్చి ఏం చెప్తాడు, నేను నేను మన బీసీల కోసమే పోయినా, మన బీసీల అభివృద్ధి కోసం పోయినా అని వాడు ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉంటాడు. ఆ స్టేట్మెంట్ మనం అందరం సపోర్ట్లు కొట్టాలి. ఇట్లా కొడితే ఇటువంటి ఉద్యమాలకు ఏదో చింతకాయలకు మంత్రాలు రాలినట్టు రాలుతాయని బీసీ ఉద్యమంతో రాజ్యాధికారం వస్తుందంటే నేను నా తరం అయిపోయినా కానీ నేను నమ్ముతానని నమ్మట్లేదు. ఎలాంటి ఉద్యమం రావాలంటే మరొక తెలంగాణ ఉద్యమం రాయాలి. ఒకరోజు తెలంగాణ ఉద్యమం రోజు ఒకే ఉన్నటువంటి వ్యక్తి ఆ తర్వాత గీత గీసుకొని మీరంతా అక్కడ సైడ్ పోయిన వాళ్ళంతా ఒకసారి తెలంగాణ ఉద్యమానికి ఇక్కడ బందుకొచ్చి రండి రాబాయ్ అంటేనే మీరు తెలంగాణ వచ్చింది. తెలంగాణ ఉద్యమం అంటే మరో ఉద్యమం వస్తే మాత్రమే బీసీలకు రాజ్యాధికారం వస్తుంది కానీ తప్ప వేరే రకంగా రాదు. ఇటువంటి నిర్మాణాలు తెలంగాణ ఉద్యమంలో కమిటీలు వేసుకపోయినాము, ఇంకా చేసినాము, వీని కాలు మొక్కినాము, వాని కాలు మొక్కినాం, కానీ ఎవడు కూడా బీసీ ఉద్యమానికి మద్దతు పలకలేడు. మనోడు మనకు ఓటేయడు. మొన్న బీజేపీ పార్టీ కూడా బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని పెద్ద పెద్ద పగడాలు కలిపింది, కానీ తెచ్చుకున్నది 8. అంటే మన బీసీ ఓడు మన బీసీకి ఓటేయడు. ఏ కులపోడు ఆ కులపోడికి సచ్చినా ఓటేయడు. వాడేస్తే ఎదుగుతుండనే ఓర్పు కులంతో ఓటేయడు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంఘటితం చెయ్యేటటువంటి నెగిటివ్ అని సంఘటితం చెయ్యాలని, ఈ సంఘటితం పోవాలని ప్రయత్నం చేయాలని కూడా కోరుతా ఉన్నాను. Thank you.
Thank you తమ్ముడు. ఇప్పుడు వెంకటేష్ సాంబశివ గౌడ్, సాంబశివ గౌడ్. తర్వాత కోమలయ్య సార్ మాట్లాడాల్సి ఉంటుంది.